నమస్తే, welcome to V News Telangana. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఉద్యోగుల పెండింగ్ బిల్లులు క్లియరెన్స్, డిఏలు, హెల్త్ కార్డ్స్, పీఆర్సీలు వెంటనే ప్రకటించాలని తెలంగాణ గెజిటెడ్ ఆఫీసర్స్ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. ఈ మేరకు ఉస్మానియా యూనివర్సిటీలోని ఈసీఈ ఆడిటోరియంలో తెలంగాణ గెజిటెడ్ ఆఫీసర్స్ అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ ఉద్యోగుల పెండింగ్ బకాయిల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం కంటే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. జీవో మూడు వందల పదిహేడు అమలు చేయడం వల్ల నష్టపోయిన ఉద్యోగులకు న్యాయం చేయాలని కోరారు. పదవి విరమణ పొందిన అధికారుల సర్వీసు ఎట్టి పరిస్థితుల్లో తొలగించకూడదని రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. హెచ్ఓడి ఉద్యోగులను పన్నెండు పాయింట్ ఐదు శాతం కోటాను పునరుద్ధరించి సెక్రటేరియట్లోకి తీసుకోవాలని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే పీఆర్సీ రిపోర్ట్ ని తప్పించుకుని తెలంగాణ ఉద్యోగులకు వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఇప్పటికే ఉద్యోగులలో అసహనం మొదలైందని ప్రభుత్వం స్పందించని పక్షంలో వచ్చే నెల పన్నెండవ తేదీన ఉద్యోగ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో విస్తృత స్థాయి సమావేశం నిర్వహించి తదుపరి కార్యాచరణను ప్రకటిస్తామని తెలిపారు.
తెలంగాణ గెజిటెడ్ అధికారుల కేంద్ర కార్యవర్గ విస్తృతస్థాయి కార్యవర్గ సమావేశం ఉస్మానియా యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజీ ఆడిటోరియంలో నిర్వహించడం జరిగింది. ముప్పై మూడు జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు, రెండు స్పెషల్ బ్రాంచీలు, హైదరాబాద్ సిటీ సెక్రటరియట్ బ్రాంచి, అదేవిధంగా నూట ఆరు ఫోరమ్స్ అధ్యక్ష కార్యదర్శితోటి ఈరోజు విస్తృత స్థాయి సమావేశం నిర్వహించుకున్నాం. ఈ కార్యక్రమానికి హాజరైన నా తోటి రాష్ట్ర కార్యవర్గ మిత్రులకి, అదేవిధంగా electronic, print and web social media మిత్రులందరికీ కూడా పేరు పేరున యావత్ తెలంగాణ గెజిటెడ్ అధికారుల పక్షాన నమస్కారాలు తెలియజేసుకుంటూ, మా ఎన్నికలు ప్రభుత్వం చే నిర్వహించబడిన ఎన్నికలు నిర్వహించుకొని వన్ ఇయర్ పూర్తయింది. ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మా ఎలక్షన్స్ అయిన పిదప ఈరోజు పూర్తి స్థాయిలో ఎలక్షన్ నిర్వహించుకొని అన్ని డిపార్ట్మెంట్ నూట ఆరు డిపార్ట్మెంట్లకి ముప్పై ఐదు బ్రాంచ్లకి నలభై రెండు వేల మంది గెజిటెడ్ అధికారులు, అందులో సుమారుగా పదివేల మంది మహిళా అధికారులు. ఒకటే అందరు అధికారుల్లో ప్రాథమిక సభ్యుల్లో సమస్యలు, గత ప్రభుత్వంలో ఉన్న సమస్యలు వందలాదిగా సుమారుగా నాలుగు వందల యాభై పైగా డిమాండ్స్ పెండింగ్లో ఉన్నాయి. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కోటి ఆశలతోటి కొంత మాకు ఇప్పుడు మాట్లాడడానికి పరిధులు పరిమితులు ఉన్నాయి. కొన్ని జిల్లాల్లో ఎంసీసీ కోడు, దానివల్ల పూర్తి స్థాయిలో మేము మీ ముందుకి అన్నీ బయట పెట్టలేకపోవచ్చు. కానీ మా ప్రాథమిక సభ్యుల్లో అసంతృప్తి రోజు రోజుకు పెరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, క్యాబినెట్ సబ్ కమిటీ, అదేవిధంగా రాష్ట్ర స్థాయి అధిక ప్రభుత్వ అధికారులు కూడా పిలిచి ఆర్థిక పరిస్థితి బాగలేదు, కొంత కుదుటపడిన మీదట మీ యొక్క ఆర్థికపరమైన డిమాండ్లన్నీ క్లియర్ చేస్తాం, మార్చి వరకు ఆగండి, ఆర్థికేతర సమస్యలన్నీ కూడా ఇమ్మీడియట్గా కూర్చొని చేస్తామని క్యాబినెట్ సబ్ కమిటీ చేశారు. కానీ దానిపైన కూడా ఇంతవరకు క్యాబినెట్ సబ్ కమిటీ కానీ అధికారుల కమిటీ కానీ పిలిచి మాట్లాడలేదు. దానిపైన మా లీడర్లుగా, మా కార్యవర్గ సభ్యులుగా, రాష్ట్ర కార్యవర్గంగా, జిల్లా మా అధ్యక్ష కార్యదర్శిగా, పూర్వం ప్రెసిడెంట్ సెక్రటరీగా, మహిళా కార్యవర్గంగా మేము ప్రభుత్వం అర్థం చేసుకున్నాం. కానీ ప్రాథమిక సభ్యుల్లో అది అసంతృప్తిగా నుండి వ్యతిరేకంగా మారే దిశకి చేరే అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు మార్చి పన్నెండున విస్తృత స్థాయి జేఏసీ కమిటీ తెలంగాణ ఉద్యోగుల, ఉపాధ్యాయుల, కార్మికుల, పెన్షనర్ల జేఏసీ సమావేశానికి సన్నాహక సమావేశంగా ఈరోజు మేము విస్తృత స్థాయి సమావేశం పెట్టుకున్నాం. ఇందులో కూడా